గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ సంభావ్య అంతరించిపోకుండా రక్షించడానికి అవసరమైన చర్యలు. Law-trine ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కావున కొత్త సెక్షన్స్ మరియు వాటి వివరములు పూర్తిగా తెలుసుకోగలరు. మరియు కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ధన్యవాదములు. M K Ranjit Singh versus Union of India రెండు వేల ఇరవై నాలుగు ఐఎన్ఎస్సి రెండు వందల ఎనభై మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. న్యాయమూర్తులు. ప్రధాన న్యాయమూర్తి doctor Dhananjaya Y Chandrachud, Justice Jamshed B Pardiwala, Justice Manoj Mishra. Court ముందు ఉంచబడిన ప్రశ్నలు. ఒకటి. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ను రక్షించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి? రెండు. తొమ్మిది తొమ్మిది సున్నా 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 చదరపు కిలోమీటర్లు కంటే ఎక్కువ ఓవర్హెడ్ ట్రాన్స్మిషన్ లైన్లను పరిమితం చేస్తూ supremecourt ఇచ్చిన ఉత్తర్వును పునఃపరిశీలించాల్సిన అవసరం ఉందా? మూడు. క్షీణిస్తున్న గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ జనాభాకు రక్షణ కల్పించేందుకు పర్యవేక్షణ మరియు డేటాను సిద్ధం చేయడానికి నిపుణుల కమిటీ అవసరమా? వాస్తవ నేపథ్యం. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ సాధారణంగా రాజస్థాన్ మరియు గుజరాత్లోని శుష్క లేదా గడ్డి భూములలో కనిపిస్తుంది. ఇటీవలి అధ్యయనాలు ఈ జాతులు అంతరించిపోయే ప్రమాదం ఉందని సూచించాయి మరియు International Union for Conservation of Nature ద్వారా ఈ పక్షి తీవ్ర ప్రమాదంలో ఉన్నట్లు వర్గీకరించబడింది. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ జనాభా క్షీణతకు దోహదపడే ఒక ముఖ్యమైన అంశం ఓవర్హెడ్ విద్యుత్ ప్రసార వైర్లతో ఢీకొనడం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ముప్పై రెండు ప్రకారం గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ పరిరక్షణకు మార్గదర్శకాలను కోరుతూ భారత supremecourt లో రిట్ పిటిషన్ దాఖలు చేయబడింది. ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన సుమారు తొంభై తొమ్మిది వేలు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఓవర్హెడ్ ట్రాన్స్మిషన్ లైన్ల ఏర్పాటుపై ఆంక్షలు విధిస్తూ court మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ ఆవాసాలలో భవిష్యత్ విద్యుత్ లైన్లను భూగర్భంలో ఉంచాలని ఇది ఆదేశించింది. తక్షణమే బర్డ్ డైవర్టర్లను ఏర్పాటు చేయడంతో ప్రాధాన్యతా ప్రాంతాల్లో ఉన్న విద్యుత్ లైన్లను కూడా భూగర్భ లైన్లకు మార్చాలని ఆదేశించారు. తదనంతరం పర్యావరణం, అడవులు మరియు వాతావరణ మార్పు, విద్యుత్ మరియు నూతన మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖలు సౌర విద్యుత్ ఉత్పత్తిపై సంభావ్య ప్రతికూల ప్రభావాలను మరియు శిలాజానికి దూరంగా మారడానికి వాతావరణ మార్పుపై పారిస్ ఒప్పందం ప్రకారం భారతదేశం యొక్క కట్టుబాట్లను పేర్కొంటూ court ఆదేశాలకు సవరణలు కోరాయి. ఇంధనాలు మరియు ఉద్గారాలను తగ్గించండి. supremecourt నిర్ణయం గ్రేట్ ఇండియన్ బస్టర్డ్లను చురుగ్గా రక్షించడం యొక్క కీలకమైన ప్రాముఖ్యతను నొక్కి చెప్పిన supremecourt ముగ్గురు న్యాయమూర్తుల బెంచ్ అంతకుముందు ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నాటి మధ్యంతర ఉత్తర్వులను తోసిపుచ్చింది. సౌర విద్యుత్ ప్రసార మార్గాలపై బ్లాంకెట్ నిషేధానికి సరైన ఆధారాలు లేవని court పేర్కొంది. తొంభై తొమ్మిది వేలు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అన్ని లైన్లను భూగర్భంలోకి మార్చడం సాంకేతిక సవాళ్లను కలిగిస్తుంది. court తీర్పును ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ రచించారు. జీవవైవిధ్య పరిరక్షణ మరియు వాతావరణ మార్పుల ఉపశమనాల మధ్య సంక్లిష్ట పరస్పర చర్యను గుర్తిస్తూ సర్వోన్నత న్యాయస్థానం సమతుల్య విధానం యొక్క ఆవశ్యకతను ఎత్తిచూపింది. న్యాయస్థానం ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది. దీనికి భూగర్భ రేఖల సాధ్యాసాధ్యాలు మరియు పక్షుల మళ్లింపుల ప్రభావాన్ని అంచనా వేయడంతో సహా విస్తృత ఆదేశం ఇవ్వబడింది మరియు దాని నివేదికను జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా సమర్పించాలని ఆదేశించబడింది. నిర్ణయానికి కారణాలు: అంతర్జాతీయ సమావేశాలకు భారతదేశం యొక్క నిబద్ధత, ప్రపంచ స్థాయిలో వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి, గ్రీన్హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించడానికి మరియు పునరుత్పాదక శక్తిని ప్రోత్సహించడానికి క్యోటో ప్రోటోకాల్ మరియు ప్యారిస్ ఒప్పందం వంటి ఒప్పందాల ద్వారా భారతదేశం అంతర్జాతీయ కట్టుబాట్లను చేసిందని supremecourt అంగీకరించింది. రెండువేల ముప్పై నాటికి శిలాజ రహిత ఇంధన ఆధారిత శక్తి వనరుల నుండి సంచిత విద్యుత్ శక్తిని దాదాపు యాభై శాతం సాధించడం ఈ కట్టుబాట్లలో ఒకటి. పునరుత్పాదక శక్తి యొక్క ప్రమోషన్ కూడా స్వచ్ఛమైన మరియు సరసమైన శక్తికి ప్రాప్యతను అందించడం ద్వారా సామాజిక సమానత్వాన్ని ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషించడానికి ఉద్దేశించబడింది. అన్ని ట్రాన్స్మిషన్ లైన్లను అండర్ గ్రౌండ్ పవర్ ట్రాన్స్మిషన్ లైన్లుగా మార్చడం సాధ్యం కాదు. క్లీనర్ ఇంధన ప్రత్యామ్నాయాల వైపు ప్రపంచ మార్పులో కీలకమైన చర్యగా సౌరశక్తిని ప్రోత్సహించడం యొక్క ప్రాముఖ్యతను supremecourt నొక్కి చెప్పింది. భారతదేశంలో గణనీయమైన సౌరశక్తి సామర్థ్యం ఉందని court పేర్కొంది. సౌర కాంతివిపీడన శక్తి భారతీయ గ్రామాలలో మిలియన్ల మందికి వంట, లైటింగ్ మరియు ఇతర శక్తి పరిష్కారాలను అందించగలదు. దీని ఫలితంగా అంతర్గత వాయు కాలుష్య ఆరోగ్య ప్రమాదాలను తగ్గించడం, గ్రామ స్థాయి ఉద్యోగాలను సృష్టించడం.
మరియు జీవన ప్రమాణాలను మెరుగుపరచడం వంటి సామాజిక మరియు ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ పరిరక్షణ మరియు విస్తృత పర్యావరణ లక్ష్యాలు రెండింటినీ పరిగణనలోకి తీసుకునే సమతుల్య విధానం అవసరమని నొక్కి చెబుతూ, అన్ని ట్రాన్స్మిషన్ లైన్లను భూగర్భ విద్యుత్ లైన్లుగా మార్చడంలో ఉన్న సవాళ్లను supremecourt హైలైట్ చేసింది. భూగర్భ విద్యుత్ లైన్లు గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ను రక్షించగలవని గుర్తించబడింది. అయితే అరవై కిలోవోల్ట్స్ కంటే ఎక్కువ లైన్లకు భద్రతా ప్రమాదాలు, అధిక ఖర్చులు మరియు సాంకేతిక అసాధ్యత వంటి ఆచరణాత్మక సవాళ్లను కలిగిస్తుంది. విద్యుత్ చట్టం భూగర్భ కేబుళ్ల కోసం భూసేకరణను సులభతరం చేయదు. ఓవర్హెడ్ లైన్ల వలె కాకుండా, దీనికి సరైన మార్గం మాత్రమే అవసరం. అంతేకాకుండా, పెరుగుతున్న విద్యుత్ డిమాండ్లు మరియు అంతర్జాతీయ వాతావరణ కట్టుబాట్లను తీర్చడానికి కీలకమైన రాజస్థాన్ మరియు గుజరాత్లలో పునరుత్పాదక ఇంధన అభివృద్ధికి ఈ మార్పిడి ఆటంకం కలిగిస్తుంది. అదనంగా, భూగర్భ విద్యుత్ లైన్లను వేయాలా వద్దా అనే నిర్ణయం పర్యావరణ విధానానికి సంబంధించినదని డొమైన్ నిపుణుల నుండి ఇన్పుట్ అవసరమని court అంగీకరించింది. అందువల్ల, పరిస్థితిని సమగ్రంగా అంచనా వేయడానికి నిపుణుల కమిటీని నియమించాలని court సిఫార్సు చేసింది. ఆరోగ్యకరమైన పర్యావరణానికి హక్కు మరియు వాతావరణ మార్పుల యొక్క ప్రతికూల ప్రభావాల నుండి విముక్తి పొందే హక్కు. వివిధ నిర్ణయాలలో supremecourt ఇలా పేర్కొంది. M C Mehta versus Kamal Nath రెండు వేలు ఐఎన్ఎస్సి మూడు వందల ఇరవై తొమ్మిది. Karnataka Industrial Areas Development Board versus C Kenchappa రెండు వేల ఆరు ఐఎన్ఎస్సి మూడు వందల ఇరవై మూడు మరియు బాంబే డయింగ్ మరియు Co Limited versus Bombay Environmental Action Group రెండు వేల ఆరు ఐఎన్ఎస్సి తొమ్మిది వందల తొంభై మూడు. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు కింద వచ్చే స్వచ్ఛమైన పర్యావరణ హక్కు వాతావరణ మార్పుల వల్ల ముప్పు పొంచి ఉంది. అదనంగా, వాతావరణ మార్పు కొంతమంది వ్యక్తులను ఇతరులపై అసమానంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఆర్టికల్ పద్నాలుగు సమానత్వ హక్కు కూడా ఉల్లంఘించబడుతుందని గుర్తించబడింది. పర్యవసానంగా, supremecourt ఆరోగ్యకరమైన పర్యావరణానికి హక్కు మరియు వాతావరణ మార్పుల యొక్క ప్రతికూల ప్రభావాల నుండి విముక్తి పొందే హక్కును రాజ్యాంగ హక్కుగా గుర్తించింది.
అంతర్జాతీయ ఒప్పందాలు మరియు ఒప్పందాలను అమలు చేయడం న్యాయస్థానం యొక్క విధి. ఈ కేసులో భారతదేశం యొక్క అంతర్జాతీయ బాధ్యతలు దేశీయ చట్టంలో చేర్చబడనప్పటికీ, రిట్ పిటిషన్లను తీర్పు ఇచ్చేటప్పుడు court ఈ బాధ్యతలను తీవ్రంగా పరిగణించాలని supremecourt పేర్కొంది. భారతదేశం యొక్క చట్టపరమైన బాధ్యతల నెరవేర్పులో జోక్యం చేసుకునేందుకు రిట్ పిటిషన్లను అనుమతించలేమని కూడా ఇది పేర్కొంది. తీర్పు సారాంశాలు భారతదేశ supremecourt నిర్ణయాలపై మంచి అవగాహనను ప్రోత్సహించడంలో సహాయపడతాయి. అవి court నిర్ణయం లేదా కారణాలలో భాగం కావు మరియు చట్టపరమైన చర్యలలో ఉపయోగించబడవు. ధన్యవాదములు.